కడప శాసన సభ్యురాలు రెడ్డప్పగారి మాధవిరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మేము అనమబ్బా రఫ రఫ అని చెప్పేసి మేమేదో మనుషులము, పాపభీతులు ఉన్నోళ్ళము. ఒకరిని కొడితే వాళ్ళకి దెబ్బ వస్తుంది, మన చేతికి కూడా దెబ్బ తగులుతుంది. మనం ఒకరిని కొడితే వాళ్ళ చంపే కాదు, మన చేయి కూడా దెబ్బ వస్తుంది, నొప్పి వస్తుంది. కాబట్టి మనకు మనుషుల బాధ నొప్పి అనేది తెలుసు. మేము ఏం ఆ మాట అనము, అవసరం లేదు. ఆ పాపము, ఆ విజయము, ఆ శౌర్యము వాళ్ళనే చూయించుకోమని చెప్పు. మేము ప్రజల దగ్గరకు వస్తాము, ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్తారు, ప్రభుత్వ పరిస్థితి తీసుకుపోతాము, ప్రభుత్వం నుంచి పోరాడి పోరాడి డబ్బులు తెచ్చుకుంటాము, ప్రజాహిత కార్యక్రమాలు చేసుకుంటా పోతాము. ఈరోజు కడపలో ఏ ఇంటికి పోయినా ఎంత సంతోషంగా ఉన్నారో ఆడోళ్ళు పిల్లోళ్ళు అనేది ఇప్పుడు ఇంతమంది మీరందరు చూస్తే తెలుస్తుంది. ఈ యొక్క ప్రభుత్వం మారిపోయి కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు మరి ముఖ్యమంత్రి అవడం వల్ల ప్రజలు ఎంత సంతోషంగా గుండెల మీద చేపెట్టుకొని నింపాదిగా నిద్రపోతూ ఉండారు. అది సరిపోతా లేదని చెప్పేసి జనాలు నిద్రపోతున్నారని ఇదిగో మీరు చెప్పిన డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. I'm sorry. ఏదో ప్రజలు అవకాశం ఇచ్చినారు, అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రజలకు ఎంత కుదిరితే అంత, కుదిరిన దానికంటే ఎక్కువ కష్టపడి పనిచేయడానికి ముందుకు వస్తాం తప్పితే వాళ్ళ మీద కామెంట్ చేసేది కూడా ఏం లేదు.
యాభై డివిజన్లు కూడా కార్పొరేషన్లో కైవసం చేసుకుంటామని చెప్పి వైసీపీ వాళ్ళు.
కార్పొరేషను ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళకే కాదు మీకే కాదు అందరికీ అర్థమవుతుంది ఎలాగా ప్రజలు పదకొండు సీట్లు వచ్చి చీత్కరించినారో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. డెఫినెట్గా ఎప్పటికైనా కానీ ప్రేమ విజయం సాధిస్తుంది కానీ ద్వేషం సాధించదు, అతి సాధించదు. అది నిరూపమే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడిని నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించేసి మాకు సుషి శాంతియుతమైన సురక్షితమైన అభివృద్ధికరమైన ఆంధ్రప్రదేశ్ కావాలా అని చెప్పేసేసి ఇక్కడ మార్పు కావాలా, ఈ యొక్క ఈ యొక్క రౌడీజము మాకు కొద్దు అని చెప్పి కడపలో కూడా ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన తీర్పు ప్రకారం వాళ్ళ ఆశల అనుగుణంగా మా సాయశక్తులా పనిచేసేసి కడప ప్రజలకు సేవ చేస్తాం.